ఇందిరాపార్క్ వద్ద ఎమ్మెల్యే సీతక్క అరెస్ట్.
అంబేద్కర్ విగ్రహం కాడికి రాష్ట్రంలో దేశంలో ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన జరుగుతుందో అర్థమవుతుందో. వ్యక్తిగత స్వేచ్ఛను కూడా హరిస్తూ ఈ దేశానికి చౌకీదార్ అన్నటువంటి మరి చెప్పినటువంటి మోడీ, మా రాహుల్ గాంధీ గారు చెప్పారు చౌకీదార్ కాదు ఈయన చోర్ అని. ఆ చోర్ అనేది ఈరోజు స్పష్టమవుతుంది. అందరి టెలిఫోన్లు ఎట్లయితే మరి ట్యాపింగ్ చేయడం, హ్యాక్ చేయడం ద్వారా దాన్ని నిరసిస్తే కనీసం అంబేద్కర్ కు ఒక వినతి పత్రం కాదు ఈయన చోర్ అని. ఆ చోర్ అనేది ఈరోజు స్పష్టమవుతుంది. అందరి టెలిఫోన్లు ఎట్లయితే మరి ట్యాపింగ్ చేయడం, హ్యాక్ చేయడం ద్వారా దాన్ని నిరసిస్తే కనీసం అంబేద్కర్ కు ఒక వినతి పత్రం కూడా ఇవ్వలేకుండా ఉన్నటువంటి అదే అంబేద్కర్ ఇచ్చినటువంటి రాజ్యాంగం పట్టపగలే ఈ ప్రజాస్వామిక వ్యవస్థలో కూలీ చేయబడుతుంది. ఇవాళ చౌకీదార్ అయినటువంటి మోడీ చోర్ చోర్ అని అనేక సార్లు మా రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఇవాళ బట్టబయలైనా కూడా దాన్ని నిరసించి కనీసం ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అని వినతి పత్రం ఇద్దామంటే కూడా ఈ రోజు ఈ పరిస్థితి ఉంది. దాన్ని తీవ్రంగా ఖండిస్తాం.